హాయ్ పిల్లలు, ఈరోజు మనం varadhi level one work బుక్లోని తెలుగుకు సంబంధించి సాధనా పత్రం ఒకటిని పూర్తి చేద్దాం. మొదలు పెడదామా? మొదటి కృత్యాన్ని చూడండి పిల్లలు. బొమ్మలను చూసి వాటి పేర్లలోని మొదటి అక్షరంతో జతపరచండి. ఇక్కడ ఎడమవైపున కొన్ని బొమ్మలు, కుడివైపున కొన్ని అక్షరాలు ఇవ్వబడ్డాయి కదా. ఎడమవైపునున్న బొమ్మ పేరు ఏ అక్షరంతో మొదలవుతుందో గుర్తించి ఆ అక్షరంతో జతపరచాలి. మొదటి బొమ్మ చూడండి పిల్లలు. ఈ బొమ్మ పేరు ఏమిటి? పలక. పలక అనే పదం ఏ అక్షరంతో మొదలైంది చూడండి. పా అనే అక్షరంతో మొదలైంది కనుక ఈ పలక బొమ్మను పా అనే అక్షరంతో జతపరచాలి. చూడండి, నేను జతపరుస్తున్నాను. మీరు కూడా నాలాగే మీ వర్క్షీట్లో జతపరచండి. ఇక రెండవ బొమ్మను చూడండి పిల్లలు. ఈ బొమ్మలో ఉన్నది ఏమిటి? ఉడత. ఉడత అనే పదం ఏ అక్షరంతో మొదలైంది? ఊ. కనుక ఈ ఉడత బొమ్మను ఊ అనే అక్షరంతో జతపరచండి. మూడవ బొమ్మ చూడండి. ఈ బొమ్మ ఏమిటి? ఈ బొమ్మ పేరు వడ. వడ అనే పదం వా అక్షరంతో మొదలైంది కనుక ఈ వడ బొమ్మను వా అక్షరంతో జతపరుద్దాం. చూడండి, మీరు కూడా నాలానే చేయండి. ఇక నాలుగో బొమ్మ చూద్దామా? ఈ బొమ్మలో ఉన్నది ఏమిటి? మీ అందరికీ తెలుసు. దాని పేరు చెప్పండి. కడవ. కడవ అనే పదం ఏ అక్షరంతో మొదలైంది పిల్లలు? క. కనుక కడవ బొమ్మను క అక్షరంతో జతపరచండి. రెండిటికి మధ్య గీత గీయండి. ఇక ఆఖరి బొమ్మ చూడండి. పలక మీద బలపం ఉంది కదా. బలపం. బలపం అనే పదం బా అక్షరంతో మొదలైంది కనుక ఈ బలపాన్ని బా అక్షరంతో జతపరచండి. చూసారా పిల్లలు, అన్ని బొమ్మలను అక్షరాలతో జతపరిచేశాం. ఇక రెండవ కృత్యం చూద్దామా? కింది పదాలలో గీత గీసిన అక్షరంలోని తేడాను గుర్తిస్తూ చదవండి. ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వబడ్డాయి. ఆ పదాలలో కొన్ని అక్షరాల కింద గీతలు గీయబడ్డాయి. ఇప్పుడు ఆ గీత గీసిన అక్షరాలలో తేడాను గుర్తిస్తూ చదువుదాం. ఆ అక్షరాలను పక్కనే ఉన్న గీతలలో రాద్దాం. చేద్దామా మరి?
మొదటి వరుస చూడండి పిల్లలు. అలా, ఆట. గీత గీయబడిన అక్షరాలు ఆ, ఆ. రెండవ వరుస చూడండి పిల్లలు. ఇలా, ఈగ. గీత గీయబడిన అక్షరాలు ఈ, ఈ. మూడవ వరుసలో ఉన్న పదాలు చదువుతాను చూడండి. ఉడత, ఊడ. గీత గీయబడిన అక్షరాలు ఊ, ఊ. నాలుగవ వరుసలో ఇవ్వబడిన పదాలు ఎర, ఏతం, అయినా. ఈ మూడు పదాలలో గీత గీయబడిన అక్షరాలు ఇప్పుడు చదువుతూ పక్కనున్న గీతలలో రాద్దాం. ఏ, ఏ, ఐ. ఐదవ వరుసలో ఉన్న పదాలు ఒక, ఓడ, ఔరా. ఈ పదాలలో గీత గీయబడిన అక్షరాలు ఓ, ఓ, ఔ. చూసారా పిల్లలు, చక్కగా గీత గీయబడిన అక్షరాలను గుర్తించాం. వాటిలో తేడాను గుర్తిస్తూ చదివి పక్కనే ఉన్న గీతలలో రాసాం. మీరు కూడా మీ వర్క్షీట్లో ఇదే విధంగా పూర్తి చేయండి. మూడవ కృత్యం చూడండి పిల్లలు. కింది పదాలను చదవండి, కింద ఇవ్వబడిన అక్షరాలకు సున్నా చుట్టండి. ఇక్కడ ముందుగా కొన్ని అక్షరాలు ఇవ్వబడ్డాయి చూడండి, వాటిని చదువుదాం. తరువాత పదాలను కూడా చదివి వాటిలో ఇవ్వబడిన అక్షరాలకు సున్నా చుడదాం. నాతో పాటు మీరు చదవండి. ప, లా, క, డా, వా, ఊ, త, బ. ఈ అక్షరాలకు మాత్రమే మనం పదాలలో గుర్తించి సున్నా చుట్టాలి. చేద్దామా? మొదటి పదం చూడండి, పలక. ఈ అక్షరాలన్నీ కూడా పైనున్న పెట్టెలో ఇవ్వబడ్డాయి కనుక వీటన్నిటికీ మనం సున్నా చుడదాం. ప, ల, క. రెండవ పదం చూడండి పిల్లలు, పడవ. ఈ మూడు అక్షరాలు కూడా పైనున్న గడిలో ఇవ్వబడ్డాయి కనుక ఈ పదాన్ని కూడా మనం సున్నా చుడదాం.
మూడవది చూడండి, ఊ, డ, త. ఈ మూడు అక్షరాలు కూడా పైన ఇవ్వబడ్డాయి. వీటికి కూడా సున్నా చుట్టండి. నాలుగవ పదం బలపం. చూసారా, ఈ అక్షరాలు కూడా పైన ఇవ్వబడ్డాయి. వీటికి కూడా సున్నా చుట్టండి. ఉలవ. ఈ మూడు అక్షరాలు కూడా పైన ఇవ్వబడ్డాయి. వీటికి కూడా మీరు సున్నా చుట్టండి పిల్లలు. ఇదే విధంగా మిగతా వాటికి కూడా చేస్తున్నాను. మీరు చూసి చక్కగా మీ వర్క్షీట్లో రాయండి. కలప, కడవ, కలకల, పక పక, లక లక, వడ, వల, తల, కల, తబల, కలపడం, పలకడం, ఉతకడం, బతకడం, వడకడం. చూసారా, చక్కగా నేను చేసినట్టుగా మీరు కూడా మీ వర్క్షీట్లో ఈ అక్షరాలన్నిటికీ సున్నా చుట్టండి. తర్వాత కృత్యం చేద్దామా? అక్షరాలను కలిపి చదవండి, రాయండి. ముందుగా ఇవ్వబడ్డ అక్షరం ప, చివరగా ఉన్న అక్షరాలు చదువుతున్నాను చూడండి. లక, నస, రక, డవ, డక. ఇప్పుడు వీటిని కలిపి రాసినట్లయితే ఏ ఏ పదాలు వస్తాయో చూడండి. పలక పలక, పనస పనస, పరక పరక, పడవ పడవ, పడక పడక. ఇదే విధంగా రెండవది కూడా చూడండి. త ముందుగా ఇవ్వబడిన అక్షరం, చివరన ఇవ్వబడ్డ అక్షరాలు ల, డక, బల, డవ. ఇప్పుడు ముందున్న అక్షరాన్ని చివరనున్న అక్షరాలను కలిపి రాస్తే వచ్చే పదాలను చూద్దామా? తల, తడక, తబల, తడవ. చూసారా పిల్లలు, నేను రాసినట్టుగానే చక్కగా మీరు కూడా మీ వర్క్షీట్లో ఈ పదాలను రాయండి. బాగుంది కదా ఈ సాధనాపత్రం. రేపు మరొక సాధనాపత్రంతో మరలా కలుద్దాం. బాయ్ పిల్లలు.